అలాగే అంకెల కోసం పిల్లలకి సరదా అయిన తొక్కుడు బిళ్ళ ఆటని సుద్దముక్కతో నేల మీద గళ్ళుగా గీశాం. ఆ గళ్ళలో 1 నుంచి 10 దాకా అంకెలు వేశాం. పిల్లలు ఒంటికాళ్ళ మీద ఎగురుతూ టీచరు అడిగిన అంకెల మీదకి గెంతి నిలబడటం. ఇప్పుడు 2 నుంచి 4లోకి వెళ్ళు అంటే అంకె చూసుకుని దూకుతాడు. ఎవరైనా తప్పు గడిలోకి దూకితే వాళ్ళ పక్కనే ఉన్న తోటి పిల్లలు నవ్వుతూ ఆట పట్టిస్తారు. అప్పుడు పిల్లవాడు సరియైన గడిలోకి దూకుతాడు. ఈ ఆట ద్వారా పిల్లలకు అంకెలను గుర్తించే శక్తి వచ్చింది. బడి, గుడి, కాలవ, చెరువు ఇలాంటివన్నీ ఆయా చోట్లకు పిల్లల్ని తీసుకువెళ్ళి చూపించి షూటింగ్ చేశాము. సముద్రాన్ని ఎంత వర్ణించినా ఒక పల్లెటూరు పిల్లవాడికి తెలియదు కదా. అందుకని సముద్రపు ఒడ్డుకు వెళ్ళి సముద్రాన్ని, పెద్ద పెద్ద కెరటాలను చూపించాము. నదులు, కాలువలు చూపించి ఆనకట్టలు ఎలా ఉంటాయో, ఒక నదిలో నీరు కాలువలోంచి వాళ్ళ ఊరికి ఎలా వచ్చిందో, నది మీద కాలువలోనూ నావలు పటాలు ఎలా వెళ్తాయో చూపించాం. జూకి తీసుకెళ్ళి సింహాలు, పులులు, లేళ్ళు, నెమిళ్ళు చూపించాం. వాటి పేర్లు చెప్పించాం. లెక్కల పాఠంలో కంప్యూటర్ సాయంతో 6లో 3 పోతే ఎంత అనేది ఎలా చెప్పాలో చూపించాము. 3లో 6 పోనప్పుడు పక్కనున్న అంకెలోంచి ఒకటి అప్పు చేయటం ఎలాగో తేట తెల్లంగా చూపించాం. అలాగే భాగాహారాలు. అంతవరకు ఈ టీవీ పాఠాలు తమ కడుపు కొట్టేస్తాయని, తమ ఉద్యోగాలు పోతాయని భయపడిన టీచర్లందరూ ఈ పాఠాల బోధనా పద్ధతిని ఎంతో మెచ్చుకున్నారు. అలాగే సైన్సు, జాగ్రఫీ సిలబస్ ప్రకారం ఉగ్గు గిన్నెలతో గోరుముద్దలతో పిల్లలకు తినిపించాం. ఒక పాఠం సారాంశంలో మన పొలాల్లో పడే వర్షం భూమాత ఇచ్చింది, మనం తినే అన్నం భూమాత పెట్టింది, మనం తొడిగే చొక్కా లాగు భూమాత ఇచ్చింది, మనం ఎక్కే ఎడ్ల బండి, రైలు బండి, ఆ ఇనుము భూమాత ఇచ్చినవే. మన ఇంట్లో బీరువాలు, బీరువాలో పుస్తకాలు, పుస్తకాల్లో కాగితాలు అన్నీ భూమాత ఇచ్చినవే. మనకి రోజు అన్నం పెట్టే అమ్మ లాంటిదే భూమాత, అమ్మకి కూడా అమ్మ మన భూమి అని పాఠం చూపించగానే ముఖ్యమంత్రి రామారావు గారు చప్పట్లు కొట్టారు. ఒక చిన్న పాఠంలో ఎంత సెంటిమెంట్ పెట్టారండి అన్నారు. కళ్ళు ఒత్తుకున్నారు. బాలారిష్టాలు. అయితే ప్రాజెక్టులో కొన్ని పెద్ద తప్పులు జరిగాయి. వాటి వల్ల బాలారిష్టాలు ఈగలు దోమల్లా ముసిరాయి. బడి అనగానే రా బడిదారిగా మారిపోయింది. స్కూళ్లకు టీవీలు, వీడియో డబ్బాలు ఊరికే పనిచేస్తున్నారని తెలియగానే గ్రామ నాయకులు, పెద్దలు రెచ్చిపోయారు. టీవీ వేసుకోవడానికి కరెంటు లేని ఊళ్ళ వాళ్ళు కూడా అబద్ధాలు చెప్పి బుకాయించి ఇది మాకు ప్రెస్టీజ్ పాయింట్ అని హడావిడి చేసి టీవీలు పట్టుకుపోయారు. కరెంటు ఉన్న ఊళ్ళలో కూడా టీవీ, వీసీడీలను మోతుబర్ల ఇళ్లలో పెట్టుకుని ఇంట్లో హరికథల బదులు సినిమా కాలక్షేపాలు పెట్టుకున్నారు. టీవీలు రిపేరుకి వచ్చాయి అని రిపోర్టులు రాయించుకుని టూరింగ్ మెకానిక్ ఇండస్ట్రీని నడిపారు. బడిలో పిల్లలు ఆవలిస్తూ ఆడుకున్నారు. హిందూ రిపోర్టు. కొన్ని చోట్ల ఇవి జరిగినా చాలా చోట్ల మేలు కూడా జరిగింది. వీడియో పాఠాలు ఆరంభమైన 5-6 వారాల తర్వాత హిందూ పత్రిక వారు ఇద్దరు రిపోర్టర్లను పంపి ఈ ప్రాజెక్టు గురించి స్వతంత్రంగా పరిశీలన, పరిశోధన జరిపారు. ప్రాజెక్టు చాలా బాగుందని, వీడియోలో విద్యాబోధన ఇంతకుముందు కాలేజీలో కన్నా జరుగుతున్న ఎలిమెంటరీ స్కూళ్ళలో ఇదే ప్రథమం అని పిల్లలకు ఇది బాగా మేలు చేస్తుందని రాశారు. ఒక దళితవాడలో పాఠశాలకి టీవీ ఇచ్చారు. అక్కడ పాఠాలు వీడియో వేస్తుంటే మిగతా అగ్రకులీకుల పిల్లలు ఇది తెలిసి అక్కడికి పరిగెత్తి చూశారని, ముందు సినిమా సరదా అనుకుని వెళ్ళిన తర్వాత పాఠాలు నచ్చాయని చూస్తున్నారని రాశారు. ఆ తర్వాత పెద్దలు వద్దన్న పిల్లలు ఆ దళితవాడ స్కూల్కే వెళ్ళారట. టీవీ లేని అగ్రకులాల పేటలో పిల్లలు స్కూలుకి రాక విధి లేక బడి మానేశారని అక్కడి టీచర్లు, గ్రామ పెద్దలు చేరి ముఖ్యమంత్రికి, విద్యామంత్రికి పిటిషన్లు పెట్టారు. తమ వాడకి ఒక టీవీ ఇప్పించమని కోరారు. రామారావు గారు మమ్మల్ని నాచారంలో స్టూడియోలోని తమ ఇంటికి పిలిచి మాకు ఇది చెప్పి హిందూ పత్రిక చూపించారు. మేము అప్పటికే అది చూసి ఉన్నందువల్ల మేము ఓ కాపీ తీసుకుని చూపాము ఆయనకి. ఆ రోజు ఎన్టీఆర్ కుటీరంలో చంద్రబాబు నాయుడు గారు, పర్వతనేని ఉపేంద్ర గారు కూడా ఉన్నారు. తర్వాత నాయుడు గారు మమ్మల్ని పిలిచి తనకి వీడియో పాఠాలు టేపులు పంపించమన్నారు. మా దగ్గర ఒకటే కాపీ ఉందని విద్యాశాఖ డైరెక్టర్ వెంకారెడ్డి గారికో సుజాతారావు ఐఏఎస్ గారికో ఫోన్ చేస్తే పంపిస్తారని విన్నవించాం. ఈ స్టోరీ అంతా ఫోటోలతో సహా అర పేజీ వేశారు ఆనాటి హిందూ పత్రికలో. పవర్ కట్ వల్ల కరెంటు లేక కొన్ని ఊళ్ళలో పాఠాలు నడవటం లేదని, ఇదో పెద్ద ఇబ్బంది అని కూడా హిందూ వారు చెప్పారు. అంతేకాదు, వైరింగ్ లోపాల వల్ల టీచర్లకి అప్పుడప్పుడు టీవీలు పెట్టే క్లాసు మానిటర్లకి షాకులు తగులుతున్నాయని కూడా చెప్పారు. మేము వెంటనే ఒక ప్రపోజల్ రాసి ఇచ్చాము.
టీవీలు జరపడానికి 12 వోల్ట్స్ బ్యాటరీలు లారీలకు వాడేవి చాలని, అవి కొన్ని స్కూళ్ళకి ఇచ్చేస్తే కరెంటు సమస్య అసలు ఉండదని, పిల్లలకు షాకుల ప్రమాదం ఉండదని తెలియపరిచాము. 2 సెట్లు బ్యాటరీలు ఉంటే ఒకటి పాఠాలకు వాడుతుండగా రెండోది కరెంటున్న సర్పంచ్ ప్రెసిడెంట్లలో ఛార్జ్ అవుతుందని కూడా చెప్పాము. మీటింగ్లో ఉన్న ఎలక్ట్రిసిటీ బోర్డు సెక్రటరీకి అడిగారు సీఎం. అబ్బే అలాంటిదేమీ లేదు, కరెంటు ప్రాబ్లమే లేదు, అందులోనూ ఇలాంటి చదువులకు అసలుండదు అన్నారాయన తడుముకోకుండా. అది నమ్మేసిన సీఎం గారు నెక్స్ట్ అనేశారు. తెలుగు వీడియో పాఠాల ప్రాజెక్టు సమాచారం హిందూ లాంటి పేపర్ల వల్ల క్రమంగా ఢిల్లీ చేరుకుంది. ఢిల్లీలో ఎన్సీఈఆర్టీ దేశంలో అత్యున్నత విద్యాబోధన సమితి వారు ఈ వీడియో పాఠాలు చూడాలన్నారు. సీఎం గారు సగర్వంగా సంతోషంగా బాపుని, నన్ను, సెక్రటరీ రామారావు గారిని తోడిచ్చి ఢిల్లీ పంపించారు. అన్ని ప్రాంతాల వారు 25 మంది చూశారు, ఆమోదించారు. ఆ తరువాత ఆ వీడియో పాఠాలు చూసిన ఆనాటి కేంద్ర విద్యామంత్రి పివి నరసింహారావు గారు వాటిని అన్ని భాషల్లోనూ డబ్బింగ్ చేయిద్దామని ప్రతిపాదించారు. అందుకు మేము ఒప్పుకోలేదు, వద్దన్నాం. ప్రతి భాషకు ఒక చక్కని రంగు, రుచి, వాసన ఉంటాయి. ముఖ్యంగా పసిపిల్లలకు తల్లిపాలు పోతపాలు లాగా తేడా వస్తే ఇట్టే పట్టిస్తాయి. వాళ్ళ భాషే కాదు, వాళ్ళ చొక్కా లాగులు, చెడ్డీ గౌదులు, తిండి చిరుతిండి, నవ్వు ఏడుపులు అన్నిట్లో తేడాలు వచ్చేస్తాయి. అందువల్ల ఏ భాషకు ఆ భాషలో తీయించమని పివి గారికి చెప్పాము. మాకేమి డబ్బు అక్కర్లేదని, మాకున్న అనుభవంతో హిందీ, మరాఠీ, గుజరాతీ లాంటి భాషల్లో తీయడానికి దారి వేస్తామని, మిగతావి మీరే చేయించుకోండి అని చెప్పాము. కానీ ఈ ప్రతిపాదన ఢిల్లీ వారికి నచ్చలేదు. దక్షిణాది వారు మద్రాసీ వాలేలు మనకి ఉత్తరాది నేర్పేదేమిటని ప్రాంతీయంగా ముందు పేచీలు, తర్వాత గొడవలు వస్తాయని చెప్పారట. అమిత మితభాషి పివి గారు తల పొదుపుగా పంకించారు. అయితే ఆయనకు మా మీద అభిమానం చాలా ఉంది. మేము సంపూర్ణ రామాయణం తీసినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనను మా సినిమా చూడమని కోరాము. ఆయన ఆ రాత్రి హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలి. 9 గంటలకి సారథి స్టూడియోకి వచ్చి 1 గంట దాకా సినిమా చూశారు. తర్వాత బాపుని యగాదిగా చూశారు. ఈ కుర్రాడా ఈ సినిమా తీసింది అని భుజం నిమిరారు. కారు దగ్గరే నేను అట్ట పట్టుకుంటే దాని మీద పేపర్ పెట్టి దిగ్దర్శకుడికి ఆశీస్సులు అని రాశారు. థ్రిల్ అయిపోయాం.
కారెక్కి ప్లేనెక్కి ఆయన ఢిల్లీ వెళ్ళిపోయారు. మేము రామాయణం తీస్తున్నప్పుడు పివి గారి చిన్న కుమారుడు రాజేశ్వరరావు గారు మాకు చాలా సాయం చేశారు. ముఖ్యంగా అడవిలో సెట్లు వేసుకునేందుకు, క్యాంపులు కట్టుకునేందుకు పర్మిషన్లు సమస్యలుండేవి. రాజేశ్వరరావు గారు డిఎఫ్ఓ, ఇతర ఫారెస్ట్ ఆఫీసర్లకు చెప్పి రంపచోడవరం, మారేడుమిల్లి, దేవీపట్నంలో పర్మిషన్లు ఇప్పించారు. రాజేశ్వరరావు గారు చాలా సౌమ్యులు. అప్పటి నుంచి మాకు మంచి మిత్రుడు. పివి గారు మమ్మల్ని ఢిల్లీ మీటింగ్తో విడిచిపెట్టలేదు. మళ్ళీ పిలిపించి జాతీయ కమిటీలలో నిలిపారు. అప్పట్లో సెసమీ స్ట్రీట్ అనే మపెట్ షో కార్టూన్లకు పై సంగతి. పప్పెట్లా ఉండే మాట్లాడే బొమ్మలు మపెట్స్ అమెరికా టీవీలో నడిచేది. చాలా పాపులర్. 17 సంవత్సరాలుగా 1987 నాటి మాట నడుస్తోందట. ఈ సెసమీ స్ట్రీట్ని అన్ని భారతీయ భాషల్లోకి డబ్బింగ్ చేయించి పిల్లలకు పాఠాలు చెప్పాలని దొరల ఆలోచన. ఆ పాఠాలు మేము అంతకుముందే ప్రైవేట్ వీడియోలో చూశాము. అవి చాలా పాపులర్. ప్రధానంగా అమెరికాలో ఇంగ్లీషు రాని వెనకబడ్డ తరగతులు పిల్లలు, పెద్దలు, నల్లవాళ్ళు, స్పానిష్, రెడ్ ఇండియన్లు వాళ్ళ కోసం ఈ పాఠాలు రూపకల్పన చేశారు. ఇవి మన దేశానికి, మన భాషలకు అతకవు. ఆ సంగతే కమిటీలో ఖచ్చితంగా చెప్పాము. పైగా ఈ పాఠాల డబ్బింగుకు వాళ్లే అధికారులట. రాబడిలో మూడింట రెండు వంతులు వాళ్ళకి ఇవ్వాలి, మూడింట రెండు వంతులు వాళ్ళకి ఇవ్వాలట. మార్పులు చేయకూడదట. వాళ్ళది ఢిల్లీ వర్గాల దన్ను బలంతో నడుస్తున్న పెద్ద లాబీ. అయినా మేము మాలాంటి సభ్యులు మరికొందరు ప్రతిఘటించాం. పివి గారు మమ్మల్ని సమర్థించి ఆ ప్రాజెక్టును తిరస్కరించారు. ఆ ప్రాజెక్టును అప్పటికి పక్కన పెట్టారు. కానీ 5-6 ఏళ్ల తర్వాత ఎలాగో దూరి కొంత చేయించారు. కానీ ఈసారి ఆ కమిటీలను, లాబీలను, అధికారులను ప్రజలు, ప్రేక్షకులే తిప్పికొట్టారు. మేము పివి గారి కమిటీ మీటింగులో తిరుగుతున్నామని ఎన్టీఆర్ గారి దృష్టికి వెళ్ళింది. తన సెక్రటరీ ద్వారా పివి గారికి కబురు చేశారు. బాపు రమణలతో తనకింకా 2-3 ఏళ్ల పని ఉందని, వాళ్ళు సినిమాలు కూడా ఆపి చేసుకుని ఈ పాఠాలు తీస్తున్నారని, అది పూర్తయ్యే వరకు వాళ్ళని ఢిల్లీకి పిలవద్దని సందేశం పంపారు. తర్వాత మేము పివి గారిని కలిసినప్పుడు ఆయన జోక్ వేశారు. ఏమయ్యా, మిమ్మల్ని నేను కిడ్నాప్ చేయను, కానీ ఒక ప్రైవేట్ ప్రాజెక్ట్ ఉంది, అది చేస్తారా చెప్పండి అన్నారు. అది విశ్వనాథ సత్యనారాయణ గారి మహోజ్వల గ్రంథం 1000 పడగలు గురించినది. దాన్ని ఏనాడో పివి గారు హిందీలోకి తెనిగించారు, అదే అనువదించారు. ఆ నవలని దూరదర్శన్లో 104 వారాల సీరియల్గా తీయడానికి అనుమతి వచ్చింది.
చారి అనే ఒక ప్రొడ్యూసరు, విశ్వనాథ్ వారి కుమారుడు పావనశాస్త్రి గారు కలిసి పివి గారి పర్యవేక్షణలో తీయాలి. దానికి స్క్రీన్ ప్లే, రచన, దర్శకత్వ బాధ్యతలకు నన్ను బాపుని పెట్టుకోవాలని నిశ్చయించారు. ముందు హిందీలో తీసి తర్వాత తెలుగు, కన్నడ, తమిళ భాషల్లో డబ్బింగ్ చేయాలి. మేము ఆనందంతో ఉప్పొంగిపోయాము. మా ఇద్దరికీ కూడా వేయి పడగలంటే ఎంతో భక్తి, గౌరవం, ప్రేమ. నేను చిన్నప్పటి నుంచి ఆ పుస్తకాన్ని చాలాసార్లు 14 అని గుర్తు చదివాను. నా దగ్గర ఇప్పటికీ రసరంగ తరంగిణి గ్రంథమాల వేసిన తొలి ముద్రణ కాపీ ఉంది. 1939, వెల 2 రూపాయల 8 అణాలు, అంటే 70 ఏళ్ల క్రితం 2 రూపాయల 8 అణాలు. సుమారు వందల సంవత్సరాల తెలుగు జీవితాన్ని అద్భుతంగా చిత్రించారు. 300 సంవత్సరాల తెలుగు జీవితాన్ని అద్భుతంగా చిత్రించారు. అది తెలుగులో ఎన్నోసార్లు పునర్ముద్రణ పొందింది. ఇది తెలుగుదనపు పదసంపద, ఇది తెలుగువారి వైభవం. దీని మీద చర్చలకు బాపు నేను 2-3 సార్లు ఢిల్లీ వెళ్ళాము. 2-3 సార్లు పివి గారు హైదరాబాదు వచ్చారు. సశేషం. మిగతా భాగం రేపు.